నా పేరు చక్రవర్తిని అండి. ఈ ల్యాండ్ మా ఫాదరు ప్లాట్గా చేసినప్పుడు 1984లో కొన్నారు. ఇది ఇప్పటి వరకు స్టిల్ కేసెస్తో పెండింగ్ ఉంది. ఇంకొకటి వచ్చేసి మాకు టీఎన్జిఓ వాళ్ళతో థ్రెట్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చినప్పుడల్లా మమ్మల్ని ఏదో ఒకటి చేసి పంపించేస్తున్నారు మా ల్యాండ్ నుంచి. యాక్చువల్గా ఈ ల్యాండ్ వచ్చేసి 1961లో 2 మెంబర్స్కి పొలిటికల్ సఫరర్స్కి 20 ఏకర్స్ ల్యాండ్ ఈ గవర్నమెంట్ ఇచ్చిందండి. 61లో ఇచ్చిన తర్వాత వాళ్ళకి పట్టా ఇచ్చేసింది. పట్టా ఇచ్చిన 10 ఇయర్స్ తర్వాత 72లో లేఅవుట్ వేశారండి, వినాయక్ నగర్ హౌసింగ్ సొసైటీ అని 5 మెంబర్స్ కలిసి. దాంట్లో వచ్చి ప్లాట్స్ చేశారు, 544 ప్లాట్స్ చేశారు. దాంట్లో మేమందరం ప్లాట్ ఓనర్స్. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమైందంటే 1991లో రాజశేఖర్ గారు జీవో ఇచ్చారు, 8050 జీవో. ఆ జీవో మేము కోర్టుకు వెళ్ళి క్యాన్సిల్ చేయించుకున్నాం. అది 658 జీవో ద్వారా క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత ఏపీఎన్జిఓస్కి అలాట్ చేశారని చెప్పి వీళ్ళు టీఎన్జిఓస్ ఈ ల్యాండ్ మీద ఇప్పటి వరకు మేము ఎప్పుడు వచ్చినా మా మీద దౌర్జన్యం చేసి బయట పంపిస్తున్నారు. చాలా కేసులు పెట్టాము, ఆయన ఇప్పటివరకు మాకు న్యాయం జరగలేదు. మరి గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి గారు మాకేమైనా హెల్ప్ చేస్తారు, మాకు న్యాయం చేస్తారు? ఈ 544 మెంబర్స్కి సర్వే చేసి ఆల్రెడీ సర్వే చేయమని కోర్టు ఆర్డర్ ఉందండి. ఎవరు ఆఫీసర్స్ వచ్చి సర్వే చేయట్లేదు. ఎన్నిసార్లు మేము కంప్లైంట్స్ పెట్టాం. ఇక్కడ ఏంటంటే మేము హైకోర్టుకి వెళ్ళిన తర్వాత హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళాం. మాకు అగెనెస్ట్ మళ్ళీ గవర్నమెంట్ వెళ్ళింది. గవర్నమెంట్ వెళ్ళిన తర్వాత 44 ఏకర్స్ ప్రైవేట్ ల్యాండ్ అని మా గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది, సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఆర్డర్ తీసుకొని వచ్చి ఇక్కడ మేము ఎన్ఓసికి అప్లై చేస్తే ఎన్ఓసి ఇవ్వాల. దాని మీద మళ్ళీ మేము హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టుకి వెళ్ళినప్పుడు ప్లాట్ ఓనర్స్ వెళ్ళాం. 100 మెంబర్స్ ప్లాట్ ఓనర్స్ వెళ్తే అప్పుడు ఎన్ఓసి ఇవ్వమని అడిగినప్పుడు అప్పుడు ఏమైందంటే 2010లో సర్వే చేయమని ఒక ఆర్డర్ వచ్చింది మాకు. ఆ సర్వే చేయమంటప్పుడు చేయలేదు. చేయకపోతే మేము కంటెంప్ట్ వేసాం. కంటెంప్ట్ వేసిన తర్వాత దానికి మళ్ళీ ఒక ఆర్డర్లో 20,000 పెనాల్టీ వేస్తా CCLAకి ఆర్డర్ ఇచ్చింది హైకోర్టు. ఇచ్చిన తర్వాత సార్ మళ్ళీ ఎవరికి వాళ్ళు సర్వే చేయకపోతుంటే మళ్ళీ ప్లాట్ ఓనర్స్ అందరు ఇండివిజువల్గా వేసుకున్నారు. వేసుకున్న తర్వాత ఏమైందంటే అది హైకోర్టు ఏం చెప్పిందంటే కలెక్టర్కి రాసింది, ఈ ల్యాండ్ ప్రైవేట్ ల్యాండా గవర్నమెంట్ ల్యాండో చెప్పమని హైకోర్టు కలెక్టర్కి రాస్తే కలెక్టర్ ఎన్ఓసి ఇచ్చింది 44 acres private land అని. కాకపోతే ఏంటంటే ప్లాట్ ఓనర్స్గా ఎవరి ప్లాట్ ఎక్కడుందో మాకు తెలియదని చెప్పించింది అనమాట. దానికోసం మేము ఇక్కడికి వచ్చి సర్వే మొత్తం చేస్తున్నారు, కానీ ప్లాట్ల వైజ్ మేము తీసుకోలేకపోతున్నాం. మేము వచ్చినప్పుడల్లా ఈ టీఎన్జిఓస్ వాళ్ళు వచ్చి డిస్టర్బెన్స్ చేస్తున్నారు, థ్రెటన్.
డిస్టర్బెన్స్ వల్ల మేము తీసుకోలేము.
కొంతమంది ఒక్కోసారి గొడవ, పెద్ద పెద్ద గొడవలు కూడా అయినాయి, మీకు తెలియపోవచ్చు. ఇక్కడంతా బయట వ్యక్తులను పంపించి ఇక్కడంతా
బయట వ్యక్తులను పంపించి వాళ్ళ వెనుక ఉండి
ప్లాట్స్ మన పేర్ల మీద ఉన్నాయి కానీ మన 40 ఏళ్ల నుంచి మన ప్లాటులోకి మేము రాలేకపోతున్నాం.
45 ఇయర్స్ అయిందండి. ఇప్పటికి కూడా గవర్నమెంట్ రికార్డ్స్లో మాకుంది, రికార్డ్స్లో
మా ప్లాట్ ఉంటుంది కానీ మేము రాలేకపోతున్నాం,
83 నుంచి మాకు రిజిస్ట్రేషన్ ఉంది.
ఈసీ ఉంది.
కట్టుకోలేము.
84 నుంచి ఇప్పటి వరకు ఈసీలో మా నేమ్సే ఉన్నాయి. ఇక ఈసీలో ఉన్నాయి గవర్నమెంట్ అథారిటీ మాకు పహానీల్లో కూడా ఇప్పుడు
ప్లాట్స్ అన్ని క్లియర్గా ఉంది.
ప్లాట్స్ అని క్లియర్గా రాసింది పహానీస్లో, ఎంఆర్ఓ రికార్డ్స్లో.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంది మేడం ప్రధానంగా?
మా డిమాండ్ ఏంటంటే మా ఈ టీఎన్జిఓస్ నుంచి రక్షణ కల్పించాలండి మాకు ఫస్ట్, అది మేము కోరుకుంటుంది.
ఎన్జిఓస్కి ఏం రైట్స్ లేవు, కానీ అయినా
తర్వాత ఎవరి ప్లాట్లు వాళ్ళు.
రైట్స్ లేవు టీఎన్జిఓస్కి, ఏం రైట్స్ లేవు, ఏమి అథారిటీ లేదు, వాళ్ళకి ఏమి ఆర్డర్స్ లేవు, ఏం ఇప్పటివరకు అసలు వాళ్ళు తెచ్చింది లేదు.
మస్తు దౌర్జన్యంగా వాళ్ళు వెనక మనుషులను పెట్టి.
మాట్లాడితే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తారు.
వాళ్ళు ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎంప్లాయీస్, వాళ్ళు రావట్లేదు.
వాళ్ళకి ఏమైనా అథారిటీ ఉంటే రమ్మనండి, చూసుకుందాం, మేమేం కొట్లాడే వాళ్ళం కాదు.
భద్ర సీనియర్ రోడీలను పెట్టి పంపిస్తున్నారు.
ఇక్కడ.
ఎంప్లాయీస్ ఎవరు రావట్లేదండి.
ఈ టీఎన్జిఓ నుండి ఎవరు అంటే
ఒక డాక్యుమెంట్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీ పేరు చెప్పండి.
రిటర్న్ చేసేది ఎవరు?
నా పేరు రామలింగరాజు అండి. నేను కూడా ఒక ప్లాట్ ఓనర్ని. అది మేము ఈ రోజు వరకు వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కూడా జిహెచ్ఎంసీ అథారిటీస్కి కడుతున్నాం సార్. ఫిజికల్ పొజిషన్లో ఉన్నట్టు మేము ఇన్ని ఉండి కూడా మా సైట్లోకి మేము రాలేకపోతున్నాం. వాళ్ళు ఏంటంటే మేము టీఎన్జిఓస్, మాకు ఇదంతా ఈ ల్యాండ్ మాది, మీ ల్యాండ్ ఓకే, మీ డాక్యుమెంట్ పట్టురమ్మంటే డాక్యుమెంట్ పట్టుకురారు సార్. అది మాకున్న ఏంటంటే మేము ఏది మిడిల్ క్లాస్ ఒక ఎంప్లాయీస్గా మేము ఫేస్ చేసే ప్రాబ్లం అందరూ ఎలా ఫేస్ చేస్తున్నారో అదే ఫేస్ చేస్తున్నాం. గవర్నమెంట్ వారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇది అందరూ కూడా అందరూ ఎంప్లాయీస్ ఆ రోజుల్లో మోటార్ సైకిల్ లోన్ పెట్టుకుని 2000 3000 లోను మోటార్ సైకిల్ అప్పట్లో ఇది లేదండి, ఏదండి బ్యాంకింగ్ ఇచ్చేది కాదు. ఆ 2000 3000 లోన్లు పెట్టుకుని స్కూటర్ లోన్ అని పెట్టుకుని సైట్లు కొనుక్కున్నారండి. వాళ్ళు వెళ్ళిపోయారు. మేము మా జనరేషన్, మా నెక్స్ట్ జనరేషన్ కూడా రెడీ అయిపోయింది. దయచేసి ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి అందరికీ కూడా ఇది సామాన్య మానవులు ఎంప్లాయీస్కి కూడా న్యాయం చేయవలసిందిగా మేము అందరం కూడా మా యొక్క విన్నపం. ఇది మా ఇంచుమించుగా ఒక 400 మంది ప్లాట్ ఓనర్స్ ఉన్నారు సార్.
ఎంతమంది
మొత్తం ఈ 42.5 ఎకరాలు కలిపి ఒకే లేఅవుట్ సార్, ఇది ఒకే లేఅవుట్. ఇది అందరికీ కూడా న్యాయం చేయవలసిందిగా మేము ప్రభుత్వాన్ని మాకు మద్దతు మాకు ఇది మాకు మమ్మల్ని విన్నపించుకుంటున్నామండి.
విన్నవించుకుంటాం.
దాదాపు
డాక్యుమెంట్స్ ఉన్నాయండి మీ దగ్గర?
అందరి దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి sir.
అందరి దగ్గర ఉన్నాయండి.
Vacant land tax up to date vacant land tax కూడా కట్టాం జిహెచ్ఎంసీ అథారిటీకి.
మాకు అమ్మిన వాళ్ళకి కూడా డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి సార్. సివిల్ కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు ఫైట్ చేసుకుని అన్నీ తెచ్చుకుని గెలుచుకుని అన్ని చోట్ల గెలిచి రెవెన్యూ రికార్డును కూడా మేము చేయించుకుని అన్నీ చేసుకున్నా కూడా దీన్ని టీఎన్జిఓస్ మాకు థ్రెట్ అయిపోయారు సార్.
మాకు న్యాయం జరగట్లేదు.
అంచేత మీరు దయచేసి మీ ఇది మీడియా బృందం వారు మాకు ఇది మా అందరి తరపున మీరు మాకు హెల్ప్ చేస్తే మేము చాలా మీ అందరికీ కూడా చాలా రుణపడి ఉంటాం.
మా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మీదే వేరే డాక్యుమెంట్స్
ముఖ్యమంత్రి గారికి, మీకు అందరికీ. మీడియా
ఎల్ఆర్ఎస్లో ఎవరికైనా వేసారా సార్?
మిత్రులందరూ.
ఏమండి ఎలా
ఎల్ఆర్ఎస్లో ఎవరికైనా ఉన్నాయా?
ఎల్ఆర్ఎస్ అవ్వలేదు, అప్లై చేసామండి.
ఎలా
చాలా అప్లై, అందరం అప్లై చేసాం,
అప్లై చేసామండి?
మీ దాంట్లో అవినే ఉన్నా ఎవరన్నా?
అవ్వలేదు.
లేదు.
అవలేదు సార్, అవలేదు సార్.
ఈ 400 మందిలో
వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ అయితే కడుతున్నాం సార్, మేము వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కడుతున్నాం.
నా పేరు మురళీకృష్ణ అండి. ఈ లేఅవుట్ వేసిన ఐదుగురు వ్యక్తుల డాక్యుమెంట్స్ పెర్ఫెక్ట్గా ఉన్నాయి సార్. ఒక నరసింహారావు సత్యనారాయణ గారు అయితే అది సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. వాళ్ళ డాక్యుమెంట్ ఆధారంగా మాకు జడ్జిమెంట్ వచ్చింది, కానీ మాకు న్యాయం ఇంకా పూర్తిగా జరగలే. కానీ ఇదే జడ్జిమెంట్ ఆధారంగా కానామెట్లో 20 ఎకరాలు గత ప్రభుత్వ హయాంలో రాఘవేంద్రరావు గారు సినిమా డైరెక్టరు వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది ఇదే జడ్జిమెంట్ ఆధారంగా. కానీ మాకు ఇప్పటిదాకా సైట్లోకి వెళ్ళటానికి ఆస్కారం అంటే ఇక్కడ ఎన్జిఓల దగ్గర నుంచి డిస్టర్బెన్స్ వస్తుంది. ఆ ఎన్జిఓల జీవో ఏదైతే ఉందో అది క్యాన్సిల్ అయింది. 658 జీవో మూలంగా అది క్యాన్సిల్ అయింది. అయిన తర్వాత ఇంకా ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు కదా, వాళ్ళకి ఏంటంటే పొలిటికల్ సఫరర్స్ కింద 10 ఎకరాలు 10 ఎకరాలు అలాట్ అయింది. ఇంకొక 2.5 ఎకరాలేమో అది పట్టాలండి, పక్కా పట్టాలండి ఫస్ట్ నుంచి. ఈ పొలిటికల్గా సఫరర్స్ కింద అలాట్ అయిన వాటిల్లో వెంకటాద్రి గారు అని ఒక ఆయన ఉన్నారు. ఆయనకి 1961లో అలాట్ అయింది. జోషి గారు ఇంకొక ఆయన, ఇద్దరికి కూడా 61లో అలాట్ అయింది. 63లో వీళ్ళిద్దరి ల్యాండ్స్ సర్వే చేసి మా దగ్గర మ్యాప్స్ కూడా ఉన్నాయి. సర్వే అయిపోయింది, ఏడీ సర్వే దాకా అన్నీ అయిపోయినాయి. అయితే తర్వాత ఈ వెంకటాద్రి గారి దాంట్లో ఒక 8 ఏకర్స్ టాటా కాంపౌండ్ వాళ్ళలోకి వెళ్ళిపోయింది. అది ఇప్పుడు కోర్టులో కేసు నడుస్తుంది. అది ఒక ప్రాబ్లం ఉంది. ఇక్కడ ఎన్జిఓల దగ్గర నుంచి ఒక ప్రాబ్లం ఉంది. అదండి. అయితే
ఏం చేయరు వాళ్ళు ప్రత్యక్షంగా వస్తుర్రా ఇట్లా వాళ్ళు?
ప్రత్యక్షంగానే వస్తున్నారండి.
ప్రత్యక్షంగానే వస్తున్నారు. ఇంతకు ముందు అయితే మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా జరిగింది. ఇప్పుడైతే మమ్మల్ని వర్క్ చేయకుండా వేరే రకంగా పొజిషన్లోకి రానివ్వకుండా అడ్డుకుంటున్నారు.
2023లో మేము వేసిన 2010 కేసుకి ఆధారంగా ప్రభుత్వం వారు ఏం చేశారంటే ఇది సర్వే చేసి కూడా ఇచ్చారు. కానీ ఈ చిన్న డిస్టర్బెన్స్ల వలన మేము పొజిషన్కి వచ్చి మా ప్లాట్లో మేము అనుభవించలేకపోతున్నాం. అదండి.
నా పేరు జయ అండి. మా సిస్టర్ కూడా ఉంది జ్యోతి. అయితే ఇద్దరి ప్లాట్లు 317, 318 ఉన్నాయి. ఇప్పుడు ఎప్పుడో 40 ఏళ్ల క్రితం కొన్నవే కానీ అసలు ఇంతవరకు మాకు అసలు ఎక్కడ ఉండాలి ఏంటి అలాట్మెంట్ కానీ ఏదీ లేదు. ఏంటో రావడం, చూడడం, వెళ్ళటం, ఎవరైనా వెళ్ళగొడితే వెళ్ళిపోవడమే కానీ ఏది ఇది మా ప్లాటు అందులో ఏమన్నా కట్టుకుందామంటే ఆ పొజిషన్ తీసుకోవటానికి లేకుండా ఉంది. అందరిదే అదే బాధ. Thank you అండి.
నేను 84లో ఈ స్థలం కొనుక్కున్నాను. నేను రీసెంట్గా 10 డేస్ బ్యాక్ కూడా ఈసీ అప్లై చేసుకున్నాను. ఈసీ నా పేరు మీదే ఉంది. ఎల్ఆర్ఎస్కి అప్లై చేశాను, 2008లో అప్లై చేశాను ఎల్ఆర్ఎస్కి. ఇప్పటివరకు క్లియర్ చేయలేదు గవర్నమెంట్. అది
ఎవరు అంటే మీ
నా పేరు మీదే.
మీ పేరు?
డైరెక్ట్ నేను ప్లాట్ ఓనర్ని.
నేమ్ చెప్పండి. రామ్నారాయణ.
మీ పేరు?
Ramnarayan Kumar, plot number 398, 84 document.
ఎన్ని ఇయర్స్ అయింది తీసుకునేది?